పేరు రాము, ఓఆర్డబ్ల్యూ పనిచేస్తున్నాను సూర్యాపేట జిల్లాలో. హెచ్ఐవి పేషెంట్ల గురించి వాళ్ళకి ఉన్న ఆలోచన బట్టి వాళ్ళకి మాకు వాళ్ళు మందులు ఆఫ్ చేసిన వాళ్ళ పేర్లు మాకు ఇస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ తీసుకొచ్చి ఏఆర్టీ సెంటర్లో అప్పచెప్పడం జరుగుతుంది. అలాంటి సమయంలో మాకు ఆ పని అప్పచెప్పారు. ఆ పనిని మేము సంపూర్తిగా నెరవేర్చటకు దేవుడు మాకు సహాయం చేస్తున్నాడు. కానీ ఈ యొక్క చిన్న మనవి ఆలకించండి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నా పేరు పుల్లమ్మ. సూర్యాపేట డిస్టిక్లో నేను డిస్ట్రిక్ట్ వర్కర్గా హెచ్ఐవి ఎయిడ్స్ మీద సిఎస్సి మెంబర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము ఎల్ఎంపి వాళ్ళు మిస్డ్ కాకుండా కొత్త వాళ్ళు కానీ కొందరు భయంతో మందులు వాడక బంద్ చేయడం అలాంటివి చేయకుండా వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి రెగ్యులర్గా మెడిసిన్ వాడేటట్టు చూసుకుంటాము.
మాది కూడా
అదే కోణంలో కొత్తగా టెస్టింగ్ అయిన వాళ్ళకు కూడా పాజిటివ్ ఎవరికైనా వస్తే వాళ్ళకి ఏఆర్టీలో లింక్ చేయడం కానీ అవన్నీ చేస్తుంటాము. ఈ ఫౌండేషన్ ద్వారా ఏమన్నా బ్లడ్ డొనేషన్లు అలాంటివి ఏమన్నా అక్కడ వస్తే పాజిటివ్స్ మాకు ఇన్ఫర్మేషన్ చెప్తే మేము అక్కడ ఏఆర్టీ లింక్ చేసి వాళ్ళకి మందులు వాడేటట్టు చూసుకుంటాము. ఒకవేళ మీకు అలాంటి కేసులు వచ్చినా కూడా అది అంటురోగం అయితే కాదు. మీరు సేవ చేస్తూ మా ద్వారా కొంచెం చేయించాలని అనుకుంటున్నాము.
అంటే మేము కూడా ఇంతకుముందుకు హెచ్ఐవి పాజిటివ్ మీదనే ఒక ఎన్జిఓలో వర్క్ చేయడం అనేది జరిగింది. అంటే నేను ఈ ఎన్జిఓ పెట్టక ముందు కూడా 2008లో ఈ హెచ్ఐవి ఫీల్డ్ మీదనే హెచ్ఐవి పాజిటివ్ అనే ఒక ఎన్జిఓలోనే నేను చేయడం అనేది జరిగింది. మేము ఇవన్నీ కూడా మనకు తెలుసు కాబట్టి మేము డైరెక్ట్ ఎవరైనా హెచ్ఐవి పాజిటివ్ వచ్చిన వెంటనే మేము ఐసిటీసీ మన రామకృష్ణ సార్ దగ్గరికి పంపించడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే నా దగ్గర కూడా రావడం జరుగుతుంది. మన దాంట్లో అంటే పిల్లలు కూడా బ్లడ్ ఇచ్చినప్పుడు కొంతమందికి పాజిటివ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళు బాధపడకుండా మనం కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా అంటే హెచ్ఐవి పాజిటివ్ పేషెంట్స్ కూడా అక్క మాకు కొంతమంది పెళ్లి కాని పిల్లలకు కూడా వస్తుంది కాబట్టి అక్క మేము పెళ్లి చేసుకోవాలన్న ఒక ఆలోచన వస్తుంది. అలాంటప్పుడు కూడా మన నల్గొండలో ఉన్న మన లింగేశం సార్ వాళ్ళు ఏంటంటే దాంట్లో కూడా ఒక మ్యారేజ్ బ్యూరో పెట్టారు ఆ హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి. అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళు పాజిటివ్ పర్సన్ కూడా మనం హెచ్ఐవి పాజిటివ్ ఉన్న పర్సన్ కూడా ఇద్దరిని కమ్యూనికేషన్ చేసి వాళ్ళ CD4 count అనేది అవన్నీ కూడా తెలుసుకొని అలాంటి వాళ్ళకు కూడా మనం మ్యారేజ్ చేయడం జరుగుతుంది. ఒక పాప బాబో రాకుండా కూడా అలాంటిది కూడా కౌన్సిలింగ్ అనేది మనం నుంచి కూడా మన ఫౌండేషన్ నుంచి కూడా చాలా మందికి ఇప్పించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక 20 మంది దాకా అలా నెగిటివ్ అంటే ఇద్దరు పాజిటివ్ పిల్ల భార్యాభర్తలు ఉన్నా కానీ 20 మంది దాకా పిల్లలకి రాకుండా ఈ చేయడం కూడా మేము మా ఫౌండేషన్ ద్వారా మేము చేయడం అనేది జరిగింది. అలాగే మీకు ఖచ్చితంగా మా ఫౌండేషన్ నుంచి ఎలాంటి అవకాశం అంటే సహాయం కావాలన్నా మేము చేయడం అనేది జరుగుతుంది. Thank you అండి.
Thank you madam.